Market AMC director ఈశ్వరయ్య మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఈ నెల 20వ తారీఖు ఒక ఫేక్ న్యూస్ చల్లా మా పుంగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జి వర్యులు, టీడీపీ ఇన్ఛార్జి వర్యులు చల్లా రామచంద్రారెడ్డి గారి పైన ఒక ఫేక్ న్యూస్ లేడీ ద్వారా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. ఈ వైరల్ ఏమంటే, మన చల్లా రామచంద్రారెడ్డి గారు వైసీపీ పార్టీతో సంబంధం ఉన్న తంబళ్ళపల్లి టీడీపీ నాయకులతో మమేకమై గత 2023 సంవత్సరంలో పుంగనూరులో కలిసినారు అన్న విషయాన్ని ఫేక్ న్యూస్గా చిత్రీకరించి బెంగళూరులో కలిసినారు అని చెప్పని కూడా మళ్ళా దీన్ని అనువాదించినారు. ఈ ఫేక్ న్యూస్లో లిక్కర్ విషయమై చల్లా రామచంద్రారెడ్డి గారికి సంబంధం ఉంది అని చెప్పని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఇది మేము నమ్మదగిన విషయం కాదు. మరియు ఇలాంటి అవినీతి వారితో అవినీతిని ఆమడ దూరంలో పెట్టే ఈ చల్లా రామచంద్రారెడ్డి గారు ఇలాంటి వాటిని సహించడు అని మేము ఆయన ద్వారా తెలుసుకున్న విషయాలు. ఆయన వద్ద అవినీతికి కానీ మోసాలకు కానీ చావు తన దగ్గరకు కూడా రానివ్వడు. అలాంటి వారిపైన ఇలాంటి ఫేక్ న్యూస్ చేయడము చాలా అసభ్యకరమైన విషయాలు. మా పుంగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జి వారి కుటుంబము, వారి యొక్క కుటుంబం నిజాయితీ అయినది. వారి తాతగారు స్వతంత్రం వచ్చిన వెంటనే ఎమ్మెల్యేగా కమ్యూనిస్ట్ పార్టీ తాను గెలిచినాడు. టీడీపీ ప్రభుత్వం వస్తా అంటే వాళ్ళ తండ్రి గారు మొట్టమొదటి టీడీపీ ఎమ్మెల్యేగా పీలేరు నియోజకవర్గాన్ని గెలిచినారు. ఇప్పుడు చల్లా రామచంద్రారెడ్డి గారు పుంగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉండేటప్పుడు చాలామంది రైతులు, కార్యకర్తలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అందరికీ కూడా అన్ని వర్గాల వారికి న్యాయం కలగజేస్తూ ఉన్నాడని పార్టీలోనే కొంతమంది ఎన్నో అభిప్రాయ భేదాలతో కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇది ఎలాంటిదంటే, భారతంలో ద్రోణాచార్యుడు తన అశ్వత్థామ కుమారుడు చనిపోయిన అన్న విషయము ధర్మరాజు దగ్గర చెప్పించినట్లు అబద్ధపు సాక్ష్యం ఏమన్నాడు? అశ్వత్థామ అత కుంజరహాని చిన్నగాను. అప్పుడు ఆ యుద్ధంలో అతను ద్రోణాచార్యుని తండ్రిని మించిపోతాడు అన్న విధంగా ఈమె కూడా ఏం చేసిందంటే బెంగళూరులో కలిసి లిక్కర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకు లిక్కర్ కంపెనీలు విదేశాల్లో ఉన్నాయన్నారు. అంతేగాని ఏ లిక్కర్ కంపెనీలో పోయి భాగస్వామి అనే మాట చెప్పలేదు. అలాంటి ఫేక్ న్యూస్ చెప్పిన దానివల్ల సహజంగా కలిసింటారు పార్టీలు. ఇలాంటి భేదాభేదాలు చెప్పేది సమంజసం కాదని చెప్తా ఉన్నాము. చల్లా రామచంద్రారెడ్డి గారు ఇది వరకు చల్లా అంటే చల్లని దీవెని కలవాడు. రామచంద్రారెడ్డి గారు వాళ్ళ కుటుంబం కానీ ఎప్పటికీ 10 మందికి సహాయం చేసినది కాబట్టి ఆయన ఇట్లా ఫేక్ న్యూస్ నమ్మేవాడు కాదు. మేము ఎవరు రైతు సంఘం తరఫున ఈ మా రొంపిచర్ల మండలంలో రైతు సంఘం తరఫున రైతులుగా ఇలాంటి ఫేక్ సమాచారాలు మేము నమ్మకుండా వైసీపీ పార్టీ వారు కానీ, సోషల్ మీడియా వారు కానీ, ఏ ఇతర నాయకులు కూడా కానీ ఈ తప్పుడు న్యూస్ చేసేదానివల్ల మేము సహించము. మా నాయకుడు ముత్యం లాంటి వాడు, ఉదయించే కిరణం లాంటి వాడు. ఎప్పటికైనా ఇవంతా ఫేక్ న్యూస్ అని నిరూపించి మేము రైతు సంఘం తరఫున అందరము పోరాడి ఇది వాస్తవం కాదు, అవాస్తవం కానీ నిరూపించి మేము మా నాయకుడిని విజయవంతంగా నిరూపిస్తాం. తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు, జై చల్లా రామచంద్రారెడ్డి గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పదలుచుకున్నది కొంచెం మనసుకు బాధతో ఈ సోషల్ మీడియాలో వచ్చే ప్రతి ఒక్కటి చూసి చూసి కొంచెం మనసుకు బాధతో చెప్పదలుచుకున్నా. గత ఎలక్షన్కు ముందు 2 సంవత్సరాలకు ముందు నంజంపేటలో ఇటుకరాయి దెబ్బలు, కల్లూరులో లాఠీ దెబ్బలు, రొంపిచర్లలో సోడా బాటల దెబ్బలు, రోడ్డు పైన టిఫిన్లు తినడం, వర్షం వస్తామంటే కూడా రోడ్డు పైన పడుకొని మనకు ప్రచారానికి పోయేదానికి కూడా వదలకుండా ఉండే రోజుల్లో రోడ్ల పైనే పడుకొని రోడ్ల పైనే టిఫిన్ చేసి ఇన్ని బాధలు పడితే అటువంటి నాయకుడి మీద ఈ మారి ఆరోపణలు చేయడం ఎంతవరకు కరెక్టు? ఇది చాలా బాధాకరం. నెక్స్ట్, ఈ కాన్స్టిట్యున్సీలో పుంగనూరు కాన్స్టిట్యున్సీ గత 3 అసెంబ్లీ ఎలక్షన్లకు 3 అసెంబ్లీ ఎలక్షన్ నుంచి ఏ ఎలక్షన్ 40,000 మెజారిటీ తక్కువ లేదు వైసీపీకి. అటువంటి కాన్స్టిట్యున్సీలో ఈ రోజు 6,000కి తెచ్చిన ఘనత, అది కూడా జస్ట్ 3,500, 3,200 ఓట్లు. ప్రతి ఒక్క నాయకుడు కష్టపడి ఉంటే కంపల్సరీ ఈ రోజు చెప్పొచ్చు, నేను వీరుడు సూర్యుడు నాయకులు గోడ మీద పిల్లులాగా కొంతమంది గెలిచిన గుర్రం నాదనే వాళ్ళు చాలా మంది ఉన్నారు మన పక్కనే. ఇది కొంచెం మానుకోండి. నెక్స్ట్, ఇటువంటి లీడర్, ఇటువంటి capacity, credibility, capability, commanding, conduct, calibre, క్యాడర్ ఇన్ని ఉన్నటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి చల్లా బాబన్న గారే అని మళ్ళా ఒకసారి అందరికీ చెప్తున్నా. దయచేసి ఈ ఆరోపణలు ఇంకొకసారి చేయొద్దండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ బాబన్నే మా లీడర్, బాబన్న వెన్నంటే మేము ఉంటాం. అధినేత చంద్రబాబు నాయుడు ఫస్ట్, నెక్స్ట్ నాకు తెలిసిన కాడికి చల్లా బాబన్నే. ఎటువంటి పరిస్థితుల్లో మార్పు ఉండదు.